వటుర్వాగేహీవా యతిరపి జటీవా తదితరః నరోవా యః కశ్చిత్ భవతు భవ కింతేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారంచ వహసి. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు, పోనివండయ్య, మీకు మానవ జన్మే వచ్చింది, మానవ జన్మలో కూడా వటుర్బా రకరకాల అవస్థలు, రకరకాల దశలు ఉంటాయి కదా. బాల్యావస్థ, చదువుకునేటువంటి అవస్థ, ఆ దశలో చదువుకునేటువంటి బ్రహ్మచర్య ఆశ్రమంలో లేదా బ్రహ్మచారిగా ఉండేటువంటి దశలో వాడి మనస్సు కనుక శివుడి మీద లగ్నం కాకపోతే, పరమేశ్వరుడి తత్వం మీద లగ్నం కాకపోతే ఫలితం ఏముంటుంది? పోనీ అతను చదువులో నిమగ్నమై ఉన్నాడు అని అనుకుందామా? గేహీవ, గృహస్థాశ్రమంలో ఉండేటువంటి వాడు పెళ్లి చేసుకుని సంసారాన్ని నడిపిస్తూ తన యొక్క సంసారం ద్వారా ఇటు బ్రహ్మచారులకు అటు పై ఆశ్రమాల వారికి అందరికీ ఉపకరిస్తూ ఈ లోకంలో సత్సంతానాన్ని కలిగించటం ద్వారా సమాజానికి మంచి మనుష్యులను సప్లై చేస్తూ బాధ్యత తీసుకున్నటువంటి గృహస్థుడు పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చేయకపోతే ఏం సాధిస్తాడు? పోనీ ఇతనికి చాలా పనులున్నాయి కాబట్టి చేయలేకపోతున్నాడు అని అనుకుందామా? యతిరపి, యత్యాశ్రమంలో వానప్రస్థంలో కానీ లేకపోతే సన్యాసాశ్రమంలో కానీ ఉండేటువంటి వాడు లేదా వానప్రస్థాశ్రమంలో ఉండేటువంటి వాడు ఈ పని చేయలేకపోతే, పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చేసుకోలేకపోతే ఏం సాధిస్తాడు? జటీవా, పూర్తిగా జడలను పెంచేసి శరీరం మీద ఏమాత్రం వ్యామోహం లేని స్థితిని సాధించే ప్రయత్నంలో ఉండేటువంటి మహానుభావుడైనా సరే పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చేయలేకపోతే ఆ ప్రయత్నానికి ఫలితం ఏం సాధించినట్లు? కాబట్టి ఆయా దశలలో ఉండేటువంటి మానవులు ఎవరైనా సరే, తదితరోవా ఈ ఆశ్రమాలతో సంబంధం లేనివారైనా సరే, ఏ స్థితిలో ఉన్నవారైనా సరే, నరోవా యః కశ్చిత్ భవతు, ఏ మానవుడైనా సరే, ఎవరైనా సరే పర్వాలేదు, భవ కింతేన భవతి, దానివలన ఏం ప్రయత్నాన్ని ఏమి ఫలితాన్ని పొందుతారు? తాము చేసేటువంటి పనులు అలా ఉంటూ ఉండగానే, తమ బాధ్యతలన్నీ అలా ఉంటూ ఉండగానే, తమ కర్తవ్యాలన్నీ అలా ఉంటూ ఉండగానే తమ మనస్సు పరమేశ్వరుడి మీద లగ్నం చేసుకోలేని పరిస్థితే ఉంటే గనక తేన కిం భవతి, అలాంటి పరిస్థితిలో ఏమీ ఉపయోగం ఉండదు. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే, అలా కాకుండా బ్రహ్మచారి కావచ్చు, గృహస్థుడు కావచ్చు, వానప్రస్థుడు కావచ్చు, సన్యాసి కావచ్చు, ఈ ఆశ్రమాలతో సంబంధం లేనివారు కావచ్చు, మానవ మాతృడైనా కావచ్చు, ఏ విశేషాలు ఏ విశేషణాలు లేనివాడైనా కావచ్చు, యదీయం హృత్పద్మం, అటువంటి వాడి యొక్క హృత్పద్మం, మనస్సు అనేటువంటి పద్మం, భవదధీనం యది పశుపతే, ఈ లోకంలో ఉండేటువంటి ప్రాణులన్నిటికీ, పశుప్రాయంగా సంచరిస్తున్నటువంటి ప్రాణులన్నిటికీ పతిగా ఉండేటువంటి ఓ పరమేశ్వర, నీ యొక్క అధీనంలో ఆ మనస్సు గనక ఉన్నట్లయితే, యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం భవసి, అటువంటి వాడికి నీవు చెందినవాడవై ఉంటావు. అటువంటి వాడి యొక్క సంబంధించిన వ్యక్తిగా, సంబంధించినటువంటి తత్వానిగా నువ్వు ఉంటావు. తదీయస్త్వం భవసి శంభో భవసి, నువ్వు అటువంటి వాడికి సుఖాన్ని అందించేవాడిగా కూడా ఉంటావు. అంతేకాదు, భవసారంచ వహసి, అతని యొక్క భవభారాన్ని నీవే మోస్తావు. అతని యొక్క జన్మ భారాన్ని, అతను మోయవలసినటువంటి భారాన్ని నువ్వే మోస్తావు అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు అంటున్నారు. మేమేమో మా పనులలో మేమున్నాము అని చెప్పుకుంటూ మానవ జన్మను ఎత్తినంత మాత్రాన ఏమీ ఉపయోగం ఉండదు. మానవ జన్మతో పెద్దగా ఇలాంటి వారికి లాభం ఉండదు. ఎవరికైతే మనస్సు వారి బాధ్యతలలో వారు ఉంటూ ఉండగానే కనీసం పరమేశ్వరుడి తత్వం మీద లగ్నం అయి ఉందో, పరమేశ్వరుడి యొక్క తత్వం ఉందని, ఆ తత్వం పరమోన్నతమైనదని, దాన్ని అందుకోవాలని భావనైనా కనీసం ఎవరికైతే ఉందో, ఆ భావన క్రమక్రమంగా ఎవరికైతే పెద్దదవుతోందో, బలపడుతోందో, ఆ భావన బలపడి ప్రయత్న రూపంగా బయటపడుతోందో, ఆ ప్రయత్నం చివరికి తమ మనస్సుని పరమేశ్వరుడికి సమర్పించేసేయటం అనేటువంటి స్థితి దాకా వచ్చేసిందో, అటువంటి వారి మానవ జన్మ సార్థకం. వారు చెప్పుకోవచ్చు, మేము మానవులుగా పుట్టాము, మా మనస్సును పరమేశ్వరుడికి సమర్పించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నాము లేదా సమర్పించేశాము అని చెప్పుకోవచ్చు. వారు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా సరే తదీయస్త్వం భవసి, అటువంటి వారికి నువ్వు పరమేశ్వరుడిగా ఉంటావు. అటువంటి వారికి నీవు స్వతత్వంగా, స్వాత్మతత్వంగా భాసిస్తూ ఉంటావు. అటువంటి వారికి నీవు శం భావయసి, అటువంటి వారికి పరమ సౌఖ్యాన్ని నువ్వు అందిస్తూ ఉంటావు. వారి యొక్క భారాన్ని మొత్తాన్ని నువ్వు మోస్తావు. భవ భారంచ వహసి, వారి యొక్క భవభారాన్ని, వారి యొక్క మానవ జన్మలో ఉండేటువంటి ప్రతి భారాన్ని నువ్వు మోస్తావు.